Hi friends, welcome to J H brothers bulls farming. చూడండి ఫ్రెండ్స్, వేరుశనగలో చాలా వరకు అయితే గడ్డి పడడం జరిగింది. అందువల్ల అయితే మేమైతే గడ్డి మందు స్ప్రే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎలా చనిపోయిందో చూడండి మీరే కళ్ళ ముందర. కొట్టి ఒక five days or six days అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం గడ్డి అయితే నైంటీ పర్సెంట్గా పోయింది, అక్కడక్కడక్కడ లైట్ మాత్రమే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ వేరుశనగ వేసిన వాళ్ళు ఇలా గడ్డి ఎక్కువ పడినప్పుడైతే నేను చూపిస్తా, ఆ మందు సజెస్ట్ చేసాను చూసి ఎక్స్పెరిమెంట్ మన చే పొలంలో చేసే ఫ్రెండ్స్, అప్పుడే మీకు చూపిస్తున్నా. ఇలా చనిపోవడం జరిగింది చూడండి గడ్డి. ఒకప్పుడు పచ్చగా ఉన్న గడ్డి ఇప్పుడైతే గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత వేరుశనగకైతే ఏమీ ఎఫెక్ట్ చూపించలేదు. గడ్డి మందు అయితే బాగానే పనిచేసింది. ఎవరైనా కానీ మీరు మీ పొలాల్లో ఇలా గడ్డి పడి ఉంటే, ఎవరైనా కూలీలు దొరక్క కష్టపడుతుంటే ఈ మందు సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్ ఎవరికైనా కానీ, బాగానే పనిచేసింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి వ్యవసాయం పనులకు సంబంధించింది. ప్రతి ఒక్కరూ చూసి మన ఛానల్కు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ please like and subscribe friends.